ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రుద్రాణి అయితే ఇక స్టాఫ్ని కొంతమందిని తీసుకుని వస్తుంది. ఆఫీస్లో రాజు రాజు వల్ల వాళ్ళందరూ కూడా చాలా బాగుపడ్డారు. రాజుకి శ్రద్ధాంజలి కట్టించడం కోసం ఇక వీళ్ళందరూ వచ్చారు అని చెప్పి అందరూ కరెక్ట్గా భోజనం చేసి సంతోషంగా ఉండే టైంలో చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తుంది రుద్రాణి. ఆ మాటలు విన్న అపర్ణ ఒక్కసారిగా వచ్చి, ఏ రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు బ్రతికే ఉన్నాడు, మరొక్కసారి ఇలాంటి విషయాల్లో తలదూర్చావంటే బాగోదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక కావ్య కూడా ఇక అపర్ణ చెయ్యి పట్టుకొని ఆపడం చూస్తుంది. ఏంటి అపర్ణని ఆపుతుంది? ఇంకొక విషయం ఏంటంటే ఈ కావ్య అపర్ణ వదిన ఇద్దరు కలిసి రాజు బ్రతికే ఉన్నాడని అంత గట్టిగా ఎందుకు చెప్తున్నారు? తెలుసుకుంటాను, ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇక వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి సుభాష్ అలాగే ఇందిరాదేవి అందరూ కలిపి పంపించేస్తారు. ఇక వెంటనే రుద్రాణి ఆలోచనలో పడుతుంది. ఒరే రాహుల్, ఈ విషయంలో నాకెందుకో ఏదో ఏదో జరుగుతుంది మన వెనకాల అనిపిస్తుంది, ఖచ్చితంగా రాజ్ బ్రతికే ఉన్నాడని నాకెందుకో అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక ఒక్కసారిగా మరొక కొత్త ప్లాన్ అయితే వేస్తుంది. ఒరే రాహుల్, మన ఆఫీస్కి సంబంధించిన కొంతమంది క్లయింట్స్కి ఫోన్ చెయ్యి, ఇక రాజ్ వచ్చి కొన్ని సెటిల్ చేయాల్సిన విషయాల్లో ఇక రాజే వచ్చి ఖచ్చితంగా సెటిల్ చేసేలాగా మాట్లాడేలాంటి క్లయింట్స్ని తీసుకురా అని చెప్పి ఇక చెప్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అందరూ కూడా ఇక కరెక్ట్గా హాల్లో ఉన్న టైంలో ఇద్దరైతే క్లయింట్స్ వస్తారు ఆఫీస్ నుంచి. ఇక రావడం రావడంతోనే మేడం రాజ్ సార్ గురించి మాకు తెలిసింది, చాలా బాధపడ్డాము, కానీ మాకు కొన్ని సెటిల్మెంట్ చేయాల్సిన విషయాలు ఉన్నాయి, దానికి సంబంధించి మాకు రాజ్ సార్ అయితే కొన్ని అగ్రిమెంట్ పేపర్లు సంతకం చేయారు చేశారు కాబట్టి రాజ్ సార్ తరపున ఇక మీ ఇంట్లో మీరే కదా ఎండి, అందుకని మీరే ఇక ఈ సెటిల్మెంట్ అంతా చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక పక్కనే ఉన్న రాహుల్ రుద్రాని, అదేంటి రాజ్ బ్రతికే ఉన్నాడని చెప్పి ఇక ఇంట్లో అందరూ అంటున్నారు, మరి రాజ్ని తీసుకొచ్చి సెటిల్మెంట్ చేయొచ్చు కదా అని చెప్పి కావాలని అంటుంది. ఆ మాటకి అక్కడే ఉన్న కావ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇంతలోనే అక్కడ అందులో ఉన్న క్లయింట్ అయితే, అదేంటి మేడం రాజ్ సార్ గురించి మాకు తెలిసిన విషయం నిజం కాదా, రాజ్ సార్ బ్రతికే ఉంటే మరి ఈ విషయంలో మీరు ఎందుకు ఇంత లేట్ చేశారు, మాకు ఈ ఖచ్చితంగా మేము అనుకున్న టయానికి మీరు ఇవి సెటిల్ చేస్తే బాగుంటుంది, మీరు పవర్ ఆఫ్ పట్టా తీసుకొని రాజ్ సార్ తరపున ఇక మీరు మాకు ఇదంతా సెటిల్మెంట్ చెయ్యండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే రుద్రాణి అయితే అది అంత పెద్ద చిన్న విషయం ఏమీ కాదు, రాజ్ సార్ బ్రతికే ఉన్నాడు అని చెప్పి ఇక మీరందరూ అంటున్నారు కాబట్టి ఈ విషయం కుదరదు, ఒకవేళ నిజంగానే రాజ్ బ్రతికి లేడు చచ్చిపోయాడు అంటే ఇక డెత్ సర్టిఫికేట్ చూపించి పవర్ ఆఫ్ పట్టాని కావ్య తీసుకొని మీకు సెటిల్ చేయాలి, అది జరగట్లేదు కదా ఈ ఇంట్లో అని చెప్పి ఇక వాళ్ళని రెచ్చగొడుతుంది. ఇక వాళ్ళు ఒక్కసారిగా అదేంటి మేడం మాకు రావాల్సిన ఇక చాలా చెక్కులు ఆగిపోయాయి. మీరు తొందరగా రాజ్ సార్ది పవర్ పవర్ ఆఫ్ పట్టా మీరు చేతపట్టి మాకు కావలసినవి మాకు ఇచ్చేస్తే బాగుంటుంది, ఇక ఎక్కువ టైం కూడా లేదు అని చెప్పి అనగానే ఇక ఎవరికి ఏమీ తోచదు. అందరూ కూడా అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి వెంటనే డెత్ సర్టిఫికేట్ తీసుకొని వస్తుంది. ఈ సర్టిఫికేట్ ఏంటో తెలుసా? ఇది డెత్ సర్టిఫికేట్, దీని మీద రాజు లేడని ఒక్క సంతకం. వదిన నువ్వు గనక చేస్తే తల్లిగా ఖచ్చితంగా వాళ్ళకి ఏమేమి చెక్కులు ఎప్పటి నుంచి ఆగిపోయాయి మొత్తం సెటిల్మెంట్ చేయొచ్చు కావ్య, కానీ మీరేమో చెయ్యట్లేదు కదా అనగానే ఇక వెంటనే అపర్ణకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక కావ్య కూడా అట్లానే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణ చాలాసేపు ఆలోచించి ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే బాగుంటుంది రుద్రాణి, వాళ్ళందరికీ సెటిల్మెంట్ చేసేది నేను చేస్తాను, నువ్వు సైలెంట్గా ఊరుకో అనగానే, లేదు వదినా, ఈ పవర్ ఆఫ్ పట్టా తీసుకోవాలంటే సొంత భార్య చెయ్యాలి, ఆ భార్య భర్త లేని టైంలోనే చెయ్యాలి. ఈ విషయం చిన్న విషయం ఏమి కాదు వదినా, డెత్ సర్టిఫికెట్ మీద సంతకం చెయ్యి, వాళ్ళ అమౌంట్ వాళ్ళకి వెళ్తుంది అని చెప్పి సంతకం చేయమని చేతిలో పేపరు అలాగే పెన్ను పెడుతుంది. ఇక కోపంతో రగిలిపోతున్న అపర్ణ చెంప చెళ్ళు అనిపిస్తుంది ఈ రుద్రాణిని. రుద్రాణి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అసలు? ఈ ఇంటికి నీకు ఏంటి ఏంటి సంబంధం? మా ఇంటి విషయాల్లో తలదూర్చేసి నా కొడుకు గురించి నాకే చెప్తావా? చూడండి, మీరు ఇక్కడి నుంచి వెళ్తే బాగుంటుంది. మీకు సంబంధించిన ప్రతి ఒక్క రూపాయి ఈ ఇంటి తరపు నుంచి ఖచ్చితంగా వస్తుంది. అది ఎవరైతే ఏం, నా కొడుకైతే ఏ, నేనైతే, నా భర్త అయితే, వెళ్ళండి అని చెప్పి అపర్ణ వాళ్ళని పంపించేస్తుంది. ఇక రుద్రాణి సంగతి ఇక అది మొదలు పెడుతుంది. రుద్రాణి, నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో, ఏం ప్రూవ్ చేసి సాధించాలనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ ఆల్రెడీ నిన్నే నీకు వార్నింగ్ ఇచ్చాను, నా కొడుకు బ్రతికే ఉన్నాడు, ఈ విషయంలో తలదూర్చొద్దని మరొకసారి మళ్ళా చెప్పాను, అయినా వినలేదు, అందుకే చేతికి పని చెప్పాల్సి వచ్చింది. మర్యాదగా ఇంకొకసారి గనక నా కొడుకు గురించి ఇలాంటి ఆలోచనలు పెట్టుకున్నావంటే ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు, జాగ్రత్త అని చెప్పి రుద్రాణి అయితే రుద్రానికి ఇక చెంప పగల కొట్టి మరీ సమాధానం చెప్తుంది అపర్ణ. ఇక అక్కడి నుంచి రుద్రానికి సౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఎవ్వరు ఏమి మాట్లాడరు. ఇక మొత్తానికైతే ఇక్కడ ఇలా ఉంటే రాజు అయితే ఇంట్లో కూర్చొని ఈ కళావతి గారు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, అసలు నన్నెందుకు నా గతంకి ఆమెకి సంబంధం ఉందా అని చెప్పి అడిగిన ప్రతిసారి తప్పించుకుంటున్నారు. అయినా ఆమె చెప్పకనా చెప్పకపోయినా ఖచ్చితంగా ఆమె నాకు తెలుసు, నాకు తెలిసిన మనిషి కాబట్టే అంత ఇదిగా నాతో క్లోజ్గా ఉంటుంది. ఆమెను చూడగానే నాకు ఇంట్లో మనిషి లాంటి ఫీలింగ్ కలిగింది. అసలు ఆవిడ నాకు షర్ట్ పంపించిన రోజు అడ్రస్ కూడా రాయలేదు, పోలీస్ స్టేషన్ నుండి వచ్చింది అంటున్నారు. పోలీస్ స్టేషన్ సంబంధించిన వివరాలు ఏమన్నా తెలుస్తాయేమో, నేను అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఎంక్వైరీ చెయ్యాలి అని చెప్పి రాజు అయితే మనసులో అనుకుంటాడు.
ఇక మరొక పక్క కావ్య అపర్ణ ఇద్దరు కూడా ఇక రాజు గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. కావ్య, ఏంటి కావ్య ఇదంతా, వాడేమో బ్రతికే ఉన్నాడు, ఇంటికి తీసుకురావడానికి లేదు అలా అని చెప్పి ఈ చుట్టూ నాలుగు వైపులా ఈ ప్రెజర్ ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు. నా కొడుకుకి గతం గుర్తుకొచ్చి ఇంటికి వస్తాడని నువ్వు చెప్తున్నావు, వాడేమో గతాన్ని మర్చిపోయి సొంత అమ్మని నాన్నని నిన్ను అందరినీ పక్కన ఉన్నా కూడా గుర్తుపట్టలేని పరిస్థితి. ఇప్పుడు ఈ ఇందులో నుంచి బయటపడడానికి ఛాన్సే లేదా, మనకి టైం ఎక్కువ లేదు. నిజాన్ని చెప్పాలంటే రుద్రానికి చంపని పగలకొట్టి నోరు మూయించాను, కానీ పవర్ ఆఫ్ పట్టా తీసుకోవాలి అంటే ఖచ్చితంగా రాజు లేడని ప్రూవ్ చెయ్యాలి. ఇది ఇక్కడితో ఆగని విషయం. రేపొద్దున్న మీడియా వాళ్ళు వచ్చి ఈ విషయం గురించి లాగితే ఏం చెప్పాలో ఏమి అర్థం కావట్లేదు అని చెప్పి అపర్ణ తల్లడిల్లిపోతూ ఉంటుంది. కావ్యకు కూడా ఏమీ తెలియని పరిస్థితి. ఇక ఏదో ఒకటి దారి దేవుడే చూపిస్తాడని ఇక దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది కావ్య. కన్నయ్య కృష్ణయ్య, ఏంటయ్యా ఏంటయ్యా ఈ పరీక్ష, అగ్ని పరీక్ష. ఇటు చూస్తే ఆయన గురించి ఆయనకి ఏమైనా జరుగుతుందేమో, గతాన్ని గుర్తు చేస్తేనని భయం వేస్తుంది. మరొక వైపు ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆయన లేడు అని ప్రతిసారి గుర్తు చేస్తూ నన్ను బాధ పెడుతున్నారు. అతని గతాన్ని గుర్తు చేసి త్వరలోనే ఆయన ఇంటికి వచ్చేలాగా చేయి తండ్రి అని చెప్పి ఇక దండం పెట్టుకుంటూ ఉంటుంది కావ్య. ఇక రాజు అయితే కావ్యకి ఫోన్ చేస్తాడు. కావ్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి అనగానే, చెప్పండి కళావతి గారు, మీరే చెప్పండి, ఈరోజు మీరు ఫ్రీగా ఉంటే కొంచెం మీతో మాట్లాడాలి, కలవాలి అర్జెంటుగా అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య, నాకు ఈరోజు కుదరకపోవచ్చండి, నాకు చాలా వర్క్ ఉంది, రేపు కలుద్దాం అని చెప్పి రాజుకి ఇక ఫోన్ పెట్టేస్తుంది. కానీ ఈ విషయం అంతా కూడా ఇక రాహుల్ అయితే వింటాడు. మమ్మీ, ఈ కావ్య ఎవరినో కలుస్తానని చెప్పి ఇక రేపు అంటుంది, చూడటానికి నాకెందుకో కావ్యం చూస్తుంటే ఏదో వ్యవహారం చేస్తుందనిపిస్తుంది, నేను కావ్యని ఫాలో అవుతాను మమ్మీ అనగానే ఖచ్చితంగా కావ్యని ఫాలో అయ్యి అసలు ఎవరితో మాట్లాడుతుంది, అసలు ఎవరా వ్యక్తి, నిజంగా రాజు బ్రతికే ఉన్నాడా, ఒకవేళ బ్రతికే ఉంటే ఎందుకు ఇక్కడికి రాలేదు, ఈ విషయాలన్నీ తెలుసుకోరా రాహుల్ అని చెప్పి పంపించగానే, సరే మమ్మీ, ఒకవేళ రాజు బ్రతికే ఉంటే ఏం చేయమంటావు అనగానే, ఏం చేయమని నన్ను అడుగుతావేరా, వాడు గనక బ్రతుకుంటే నీకే ముప్పు, ఖచ్చితంగా నీకంటూ ఆస్తి రాదు, నువ్వంటూ ఎప్పుడు ఎదగలేవు, చూసావు కదా అందరి ముందు నన్ను ఎలా కొట్టిందో. ఇక అపర్ణ ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిన్ను నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు, నీకు ఇక ఈ ఇంట్లో స్థానం ఉండదు, నాకు స్థానం ఉండదు. ఒకసారి ఊహించుకుంటుంటేనే భయంకరంగా ఉంది. రాజ్ అనే వ్యక్తి తిరిగి రాకూడదు, బ్రతికి లేకుండా ఉంటేనే మనకి ఈ ఇంట్లో ఉండడానికి స్థానం ఉంటుంది అని చెప్పి ఇక రాజ్ ఒకవేళ బ్రతికే ఉంటే మాత్రం నువ్వు మాత్రం రాజుని చంపేసే అని చెప్పి చెప్తుంది. ఆ మాటలు విని ఇక డబ్బు తీసుకొని ఇక రౌడీలకి మాట్లాడుకొని నిజంగా రాజు బ్రతికే ఉంటే ఈరోజే రాజుకి ఇక టెండర్ పెట్టేస్తాను అని చెప్పి ఇక బయలుదేరుతాడు రాహుల్. కావ్య ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక అప్పు అయితే పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళిపోతుంది. ఇక పోలీస్ స్టేషన్లో తన వర్క్ అంతా చేసుకుంటూ ఉంటే ఇంతలోనే ఇక యామిని గురించి ఎంక్వైరీ చేసిన అతనైతే ఒకతనైతే వస్తాడు. ఇక పోలీస్ అతను వచ్చి సివిల్లో, మేడం మీరు చెప్పినట్టుగానే నేను యామినిని అలాగే వాళ్ళ ఇంటి సభ్యుల్ని అందరి గురించి తెలుసుకున్నాను. మీరు చెప్పినట్టుగా యామిని గారు ఇక రాజ్ సారు ఒక కాలేజీలోనే చదువుకున్నారంట. కాలేజీలో ఇక వాళ్ళిద్దరూ కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్గా ఉండేవాళ్ళంట. రాజ్ని ఇక యామిని గారు ప్రేమించి పెళ్లి చేసుకుందామని ఇక చాలా వరకు రాజ్ని టార్చర్ చేసేదంట. రా రాజ్కి మాత్రం రాజ్ సారికి మాత్రం యామిని అంటే కొంచెం కూడా ప్రేమ ఉండేది కాదంట. అందుకనే అతను తనని దూరం పెట్టినందుకు తనని హింస హింసించడం మొదలుపెట్టి రాజ్ని తన సొంతం చేసుకోవడానికి ఏదైనా చేసేదంట. తను రీసెంట్గా డ్రగ్స్కి అలవాటు పడి ట్రీట్మెంట్ కూడా చేయించుకుందంట. ఈ మధ్యకాలమే ఫారెన్ నుంచి వచ్చిందంట అని మొత్తం కూడా వివరించి చెప్తాడు. ఇది మొత్తం విన్న అప్పు ఒక్కసారిగా ఇక యామిని జాతకం మొత్తం తెలుసుకుంటుంది. అంటే యామిని ఖచ్చితంగా బావని తన సొంతం చేసుకోవడానికి లేనిపోనివన్నీ కూడా కల్పించింది. ఇక హత్య చేపిద్దామని అక్కని చంపేద్దామని కూడా అనుకుంది. ఇవన్నీ కుదరకపోయేసరికి ఈ కొత్తగా గతం మర్చిపోవడం ప్లస్ పాయింట్ చేసుకుంది. అంటే ఖచ్చితంగా బావకి గతం గుర్తు చేస్తే ఏమీ కాదన్నమాట. బావకి గతాన్ని గుర్తు చేసి అలాగే బావని ఇంటికి తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక స్థిరంగా అనుకుంటుంది మనసులో అప్పు. ఇక అప్పు డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్ గారు కూడా ఇక లైన్లోకి వస్తే ఇక మొత్తం గురించి అడుగుతుంది. మీరు ట్రీట్మెంట్ చేసిన రాజ్ అనే వ్యక్తి ఎప్పుడు యాక్సిడెంట్ అయ్యింది, అతనికి సంబంధించిన వివరాలు చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక డాక్టర్ అయితే మొత్తం వివరించి వివరించి చెప్తాడు. తను యామిని అని ఒక ఒకప్పుడు నా ఫ్రెండు, తను నన్ను బెదిరించింది, భయపెట్టింది. రాజ్ అనే వ్యక్తి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ గతాన్ని గుర్తు చేసుకోకుండా ఉండాలి. అతను ఏ రోజు గతం గుర్తు చేసుకోకుండా ఉండాలి అంటే మీరు చెప్ నేను చెప్పినట్టుగా మీరు చెయ్యాలి అని చెప్పి నాతో అబద్ధం చెప్పించింది. నిజానికి చెప్పాలంటే ఆయనకి గతాన్ని గుర్తు చేయొచ్చు. ఆయన గతాన్ని గుర్తు తెచ్చుకోవాలంటే ఎవరో ఒక మనిషి ఆయనకి గతాన్ని గుర్తు చెయ్యాలి అని చెప్పి నిజాలన్నీ కూడా చెప్పేస్తాడు డాక్టర్ కూడా. అప్పుకి అంతా కూడా అర్థమవుతుంది. ఏ టు జెడ్ మొత్తం కూడా తెలుసుకుంటుంది. అంటే రాజ్ బావని ఇక తను సొంతం చేసుకోవడం కోసం కావ్య అక్క ఎప్పటికీ నిజం చెప్పకుండా ఉండడం కోసం ఈ డ్రామా ఆడుతుందా? అయిపోయావని ఇప్పుడు వరకు నా దగ్గర సాక్ష్యాధారాలు లేవు, అందుకే నిన్ను ఈ రకంగా వదిలాను. ఇప్పుడు నా ఎందు సాక్ష్యాలు ఉన్నాయి, ఇటు డాక్టర్ సాక్ష్యం ఉంది, నీ గురించి ఎంక్వైరీ కూడా చేశాను. ఇక నీకు అలాగే ఇక బావకి ఎలాంటి సంబంధము లేదు. నువ్వు ఎన్ని ఫేక్ రిపోర్ట్స్ చూపించినా ఇక నిన్ను వదిలేది లేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఒక్కసారిగా రాజు అయితే లోపలికి వస్తాడు. రాజును చూసి షాక్ అయిపోతుంది అప్పు. రా బావా రా అని చెప్పి ఒక్కసారిగా హా రండి అనగానే, మీరు నన్ను ఇప్పుడు ఏమని పిలిచారు అనగానే, ఏమీ లేదండి చెప్పండి అని చెప్పి కావాలని అప్పు అయితే ఎందుకైనా మంచిదని మామూలుగా అడుగుతుంది. చూడండి, మీరు ఇప్పుడు డాక్టర్తో మాట్లాడిన మాటలు, అలాగే ఈ పోలీస్ అతను ఎంక్వైరీ చేసిన విషయాలు అన్నీ కూడా నేను విన్నాను అని చెప్పి రాజు అయితే అంటాడు. ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, నిజమే మాట్లాడుతున్నాను, నాకు గతాన్ని ఏదో గతం ఉంది, ఆ గతాన్ని గుర్తు చేయమని కళావతి గారిని పదే పదే అడుగుతున్నా సమాధానం లేదు. అలా అని చెప్పి నాకు ఆవిడకి ఏ సంబంధము లేదంటే నమ్మలేకపోతున్నాను. అందుకే పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు మీరు చెప్పింది మొత్తం కూడా విన్నాను. అంటే నాకు యామినికి, నేను యామినిని ప్రేమించిన మాట నిజమే, కానీ తనని టార్చర్ని భరించలేక తన్ని వదులుకున్నాను. ఆ తర్వాత నన్ను నా భార్యని చంపించే ప్రయత్నం చేసింది. ఇవన్నీ కూడా మీరు చెప్తున్నారు, నేను విన్నాను. సరే కానీ ఇంతకీ మీ అక్కంటే ఎవరు చెప్పండి చెప్పండి అనగానే, మా అక్కంటే ఎవరో కాదు బాబా, నువ్వు ఎవరో బయట వ్యక్తి అని చెప్పి మాట్లాడుతున్నావే, ఆ వ్యక్తే, ఆ అమ్మాయే కళావతి. కళావతిగా కళావతే మా అక్క, నువ్వు పెళ్లి చేసుకున్న భార్యవి బావా, భార్య బావా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఇక రాజ్ కళ్ళల్లో కళ్ళు నీళ్లు తిరుగుతాయి. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అవును బావా, నువ్వు దుగ్గిరాల వారసుడివి, స్వరాజ్వి, కానీ నీకు ఈ దుస్థితి పట్టడానికి కారణం ఆ యామినినే. ఆ యామినిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు బావా. నీకు ఆల్రెడీ పెళ్ళయింది, పెద్ద కుటుంబం ఉంది. జీవితంలో నువ్వు కావ్యక్క సంతోషంగా ఉండాలని కోరుకునే దానిలో ముందుండేదాన్ని నేను. నేను ఈరోజు ఈ విషయం నీకు ఎందుకు చెప్తున్నానంటే, నిజాన్ని ఎన్ని రోజులు దాచలేం కాబట్టి. ఈరోజు ఈ విషయాన్ని కావ్యక్కే నీ ముందు వచ్చి చెప్పచ్చు, కానీ కావ్యక్క నీకు ఏదన్నా జరుగుతుందేమో, నువ్వు గతాన్ని గుర్తు చేసుకుంటే ఏమన్నా అయిపోతావేమోనని కావాలని ఆ యామిని డాక్టర్తో అబద్ధం చెప్పించింది. అది విన్న కావ్యక్క నిన్ను పరాయి మనిషిలాగా ట్రీట్ చేస్తుంది తప్ప నీ మీద ప్రేమ లేక కాదు. ఈరోజు నీకు ఈ నిజాన్ని చెప్పడానికి కూడా కారణం నీకు ఏమి జరగదని డాక్టర్ చెప్పడం వల్లే. బావా నువ్వు అలాగే అక్క సంతోషంగా ఉండాలి, ఆ యామినిని అరెస్ట్ చేయడానికే వెళ్తున్నాను బావా అని చెప్పి అప్పు అంటుంది. ఇక ఆ మాటలన్నీ వింటాడు. ఇక రాజు అయితే నిజం మొత్తం తెలుసుకుంటాడు. అంటే కళావతి గారు నా భార్య అన్నమాట. నేను కళావతిని అనవసరంగా వేరే అమ్మాయి ఏమో అని అనుకున్నాను. ఈ యామిని నాకు ఎంత ద్రోహం చేసిందా? ఈ యామిని లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు? అసలు యామిని క్యారెక్టర్ ఇలాంటిదని నేను అస్సలు ఊహించలేకపోయానని షాక్ అయిపోతాడు. ఇక మరొక విషయం ఏంటంటే బావా, నువ్వు మీ మమ్ మీ అమ్మని కూడా కలిసావు. కళావతితో పాటు వచ్చిన ఆ అపర్ణ అంటే ఎవరో కాదు, మీ అమ్మగారే అని చెప్పి ఇక అప్పు అయితే చెప్తుంది. ఇక రాజ్కి కడుపులో చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక తను చెప్పిన ఇక చనిపోయారన్న సంగతులు, అలాగే ఇక కాలేజీలో ఫ్రెండ్సు, ఇక టీచర్ చిన్నప్పుడు టీచర్, ఇవన్నీ కూడా ఫేక్ అని అప్పు అయితే చెప్పేస్తుంది రాజ్కి. రాజు అవన్నీ కూడా వింటాడు. గతాన్ని గుర్తు తెచ్చుకోవడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ గతం మాత్రం గుర్తుకు రాదు. కానీ అప్పు చెప్పిన విషయాలు, పోలీసు చెప్పిన విషయాలు అన్నీ కూడా నిజం తెలుసుకోవడం బట్టి ఎంతో కొంత రాజ్కైతే కళావతి తన భార్య అని మామూలుగా తెలుస్తుంది తప్పించి తనకేమో గతం అయితే గుర్తురాదు. ఇక ఈ విషయాలన్నీ నిజం బావా, కావాలంటే కావ్యక్కకి ఫోన్ చేస్తాను, నువ్వు కావ్యక్కతో మాట్లాడు అని చెప్పి అనగానే, వద్దు వద్దప్పు, నేనే కావ్య దగ్గరికి వెళ్తాను. నా గతాన్ని నేను తెలుసుకునే ప్రయత్నంలో ఈ విషయాలన్నీ కూడా నాకు నువ్వు చెప్పినందుకు చాలా thanks. నా కుటుంబాన్ని, నా భార్యని నేను కలుసుకోవాలి, నా గతాన్ని ఏదో రకంగా గుర్తు చేసుకోవాలి అని చెప్పి రాజ్ చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి అయితే ఇక బయలుదేరుతాడు. ఇక ఇంతలోనే రాహుల్ అయితే రాజుని చూస్తాడు. అమ్మ బాబోయ్, రాజ్ అంటే బ్రతికే ఉన్నాడనమాట. అందుకేనా అత్త ఉన్ను కావ్య ఎలాగోలాగా ఇంటికి తీసుకొని వస్తామని ఇక ఛాలెంజ్ విసిరారు. ఈ రాజు బ్రతికే ఉన్నాడని తెలిసిన మరుక్షణం చంపేమని చెప్పింది కదా మమ్మీ. ఇప్పుడు రాజుని చంపేస్తే ఇక నిజంగానే చనిపోయాడని అందరూ కూడా నమ్ముతారు. ఈసారి ఏకంగా శవాన్ని కూడా చూస్తారు కాబట్టి ఇక ఖచ్చితంగా ఇక నన్నే ఎండీని చేస్తారు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, కానీ చంపాలంటే మనసు రావట్లేదు. కానీ రాజుని చంపితే కానా నేను పెద్దవాడిని అవనని మమ్మీ చెప్పింది. నా జీవితంలో నేను ఎదగాలంటే రాజుని చంపేయాలి. ఎలాగో చచ్చిపోయాడని అందరూ అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు కొత్తగా బాధపడేదేమీ ఉండదని చెప్పి ఇక రౌడీలనైతే తీసుకొచ్చి, ఇదిగో నేను చెప్తున్నట్టు ఒక మనిషి ఇక మీ కంట పడతాడు, కంటపడిన మరుక్షణం అతన్ని మీరు చంపేయాలి అని చెప్పి ఇక డబ్బునైతే అకౌంట్లో పంపిస్తాడు రాహుల్. ఇక వెంటనే సరే సార్, మీరు చెప్పినట్టుగానే చేస్తాం అని చెప్పి ఇక రౌడీలైతే రాజ్ వెళ్తూ ఉన్న కారుకి అడ్డుపడతారు. ఇక రాజ్ అయితే అప్పుడే ఇక ఇక కావ్య కళావతి గారు నా భార్య అని చెప్పి నిజం తెలుసుకున్నాను. ఇక నా ఇంటికి నేను వెళ్ళాలి, దుగ్గిరాల ఇంటికి వెళ్ళి అందరికీ కూడా కనపడాలి. వాళ్ళందరూ నన్ను ఇక ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉండడం బట్టి వాళ్ళందరూ ఎంత బాధపడుతున్నారు. నా తల్లి, నా తండ్రి, మా ఇంట్లో వాళ్ళందరినీ కలుస్తాను, కళావతిని ముందు కలుస్తాను, ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఇక ఫ్లవర్ వాస్ తీసుకొని రాజ్ చాలా సంతోషంగా కారు ఎక్కుతూ ఉంటాడు.
కరెక్ట్గా కారు ఎక్కుతూ ఉన్న టైంలోనే ఒక వ్యక్తి వచ్చి రాజ్ని ఆపుతాడు. ఇక రాజు అయితే ఏం కావాలి అనగానే తన చేతిలో ఉన్న కర్రతో రాజ్ తల మీద బలంగా కొడతాడు. ఒక్కసారిగా రాజ్కైతే ఇక ఏమీ అర్థం కాదు, దెబ్బకి కింద పడిపోతాడు. ఎంతలోనే ఇక అప్పు అలాగే ఇక బావా బావా అని చెప్పి పరుగు పరుగున ఇక పోలీస్ జీపు నుంచి బయటకు రాగానే పరుగు పరుగున పారిపోతారు అక్కడ ఉన్న దొంగల ముఠ. ఇక దొంగల్ని పరిగెత్తించుకుంటూ ఇక పోలీసు బలగం అయితే బయలుదేరుతుంది. ఇటు చూస్తే ఇక తలకి పెద్ద గాయంతో రాజ్ కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. బావా బావా అని చెప్పి రాజ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది ఇక అప్పు అయితే. ఇక వెంటనే కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య, బావకి ఎవరో తెలీదు, తలకి గాల తలకి చాలా పెద్ద గాయం తగిలింది, హాస్పిటల్లో అడ్మిట్ చేసాం అక్క అని చెప్పి హడావుడిగా ఫోన్ చేయగానే ఇక కాలు చేతులు ఆడవు. ఇక కావ్యకైతే ఒక్కసారిగా గుండె జారిపోతుంది. ఏంటి ఏంటప్పు నువ్వు చెప్పేది, బావని కొట్టడం ఏంటి, అసలు ఆయనకి ఏమైంది ఏమైంది అని చెప్పి ఏడ్చుకుంటూ కావ్య పరుగు పరుగున ఇక ఆఫీస్ నుంచి బయలుదేరుతుంది. ఇక మరొక వైపు ఇక వెంటనే ఇక అప్పు అయితే ఈ విషయంలో ఖచ్చితంగా యామినినే చేసి ఉండొచ్చు, బావని చంపేయడానికి ప్రయత్నం చేసి ఉండ ఉండొచ్చు, దాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక యామిని కూడా ఇంట్లో అన్ని విషయాలు ఒక్కసారిగా అన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. రాజ్ ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఆ కావ్య చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. కావ్యని ఏదో ఒకరోజు గుర్తుపట్టేసి నా భార్య అని చెప్పి కావ్య దగ్గరికి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏమవుతుంది, అందుకే కావ్యని చంపించేయాలి, కావ్యని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రతకడానికి వీలు లేకుండా చెయ్యాలి, కావ్యని ఈసారి పర్మనెంట్గా పైలోకాలకి పంపించేయాలి అని చెప్పి ఇక కావ్యని చంపమని ఇక దొంగలనైతే పంపిస్తుంది. ఆ రౌడీలైతే కావ్య ఇక ఇంట్లో నుంచి ఆఫీసులోంచి ఏమండి మీకు ఏమీ జరగదని పరుగు పరుగున పరుగు పరుగున ఇక కావ్య కూడా బయలుదేరుతుంది. కావ్యని కూడా యాక్సిడెంట్ చేపించేస్తుంది. ఇక యామిని అయితే కారు గుద్దడంతో ఇక కావ్య కూడా ఒక్కసారిగా ఇక కింద పడిపోతుంది. ఇక అందరూ కూడా ఇక యాక్సిడెంట్ జరగడం వల్ల కావ్య అయితే స్పృహ కోల్పోతుంది. కావ్యను కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఒకవైపు రాజ్, ఒకవైపు కావ్య, ఇద్దరు కూడా చాలా చాలా బాధ బాధ పరిస్థితుల్లో ఉంటారు. ఇక కావ్య ఇక చిన్న చిన్న గాయాలే తగలడం వల్ల కావ్యకైతే తలకి కట్టు కట్టి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇదంతా కూడా ఇక దుగ్గిరాల కుటుంబం అయితే తెలుసుకుంటుంది. కావ్యకి యాక్సిడెంట్ జరిగిందని ఇక ఫోన్ ఇంటిలో వాళ్ళకి రావడంతో ఇక దుగ్గిరాల కుటుంబం అంతా కూడా అయ్యో కావ్య కావ్య ఏమైంది అని చెప్పి ఇంటి వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి వస్తారు.
ఇక అదే హాస్పిటల్లో రాజు కూడా జాయిన్ అయి ఉండటం వల్ల ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం అంతా కూడా హాస్పిటల్లోనే ఉంటుంది. ఇక కళ్ళు తెరిచి కావ్య చూడలేని పరిస్థితి. కావ్య కావ్య అని చెప్పి అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఇక రుద్రానికైతే ఇక వెంటనే కూడా రాహుల్ ఫోన్ చేస్తాడు. మమ్మీ నువ్వు హ్యాపీగా ఎంజాయ్గా ఉండు, ఈరోజు ఒక దెబ్బకి రెండు పిట్టలు. ఇటు చూస్తే కావ్య సారీ ఇటు చూస్తే ఇక రాజ్ చనిపోయాడు. రాజుని కొట్టారు, చాలా బలంగా కొట్టారు. రాజ్ ఇక చనిపోతాడు. ఇక ఏదో ఒక టైంలో నీకు ఆ గుడ్ న్యూస్ నీకు చెప్తాను మమ్మీ అనగానే, ఒరే రాహుల్ నీకు కూడా గుడ్ న్యూస్, ఇక్కడ కావ్య కూడా చావు బ్రతుకుల్లో ఉందిరా, అది కూడా ఏదో ఒక రకంగా ఏ గంట గడిలో చచ్చిపోతుంది, అది కళ్ళు తెరిచి చూడను కూడా చూడలేకపోతుంది అని చెప్పి అనగానే ఇక రాహుల్ కూడా సంబరపడిపోతూ ఇక వెంటనే కూడా సరే మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అదే హాస్పిటల్లో అప్పు ఉండటం వల్ల ఇక కావ్యకి యాక్సిడెంట్ జరిగిందన్న విషయం తెలుసుకుంటుంది. ఇక రాజు అయితే మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఇక బావ ఏం చెప్పాలి ఇప్పుడు, బావకి గతాన్ని గుర్తు చేసుకొని కావ్యక్క గురించి అడుగుతాడు. కావ్య కావ్యక్క హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉందని ఏ రకంగా చెప్పాలి అని చెప్పి అప్పు చాలా బాధపడుతూ ఉండగా కళ్ళు మెల్లగా తెరుస్తాడు రాజు అయితే. తెరవడం తెరవడంతోనే కళావతి అని చెప్పి లెగుస్తాడు. ఒక్కసారిగా నర్స్ అందరు వచ్చి ఇక ట్రీట్మెంట్ ఇచ్చి మీ పేరు అనగానే నా పేరు స్వరాజ్ అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా అప్పుకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఈవిని గుర్తుపట్టగలరా అనగానే ఆవిడ నాకు మరదలవుతుంది అప్పు అని చెప్పి అనగానే బావా అనగానే అప్పు మీ అక్క ఏమైంది, కావ్యకేమైంది, కావ్య మంటల్లో చిక్కుకుంది, కింద పడిపోయాము, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, కళావతి కళావతిని చూడాలి అని చెప్పి అంటూ ఉంటాడు రాజ్. ఒక్కసారిగా ఇక రాజ్ ఆ రకంగా అంటూ ఉండగా ఇక అప్పుకైతే కళ్ళ వెంట నీళ్లు ఆగవు. ఏమైంది అప్పు, కళావతి ఎక్కడ, కళావతిని చూడాలి అనగానే బావా నీకు గతాన్ని మర్చిపోయావు, నువ్వు ఇప్పుడే కళ్ళు తెరిచావు, కావ్యక్క హాస్పిటల్లో ఉంది అనగానే ఇక రాజ్ వెంటనే పరుగు పరుగున ఇక అక్కడికి వస్తాడు. అందరినీ చూస్తాడు. కావ్య కూడా స్పృహలోకి వస్తుంది. కావ్య కళ్ళు తెరిచి చూడగానే ఇక రాజు అయితే కళ్ళ ముందే నుంచుంటాడు. ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా ఇక పట్టుకోగానే ఇక దుగ్గిరాల కుటుంబం అంతా బయట ఉంటారు. బావ బ్రతికే ఉన్నాడు, ఈరోజు బావని మీ అందరికీ చూపిస్తాను అనగానే అపర్ణ ఏం మాట్లాడుతున్నావు అప్పు అనగానే అవును అవునాంటీ, ఈరోజు బావ నిజానికి గతం అంతా గుర్తు తెచ్చుకున్నాడు, ఇదే హాస్పిటల్లో ఉన్నాడు, ఎక్కడా లేడు, కావ్యక్క దగ్గరే ఉన్నాడు అని చెప్పి లోపల ఐసీలో ఉన్న కావ్యని అలాగే కా రాజ్ని ఇద్దరిని కూడా అప్పు అయితే చూపిస్తుంది. అందరూ కూడా రాజుని చూసి కావ్యని చూసి సంతోషపడతారు. కావ్యకి చిన్న చిన్న గాయాలు అవటం వల్ల వెంటనే ఏమండి ఏమండి అని చెప్పి అనగానే కళావతి నన్ను క్షమించు కళావతి, నిన్ను గుర్తుపట్టలేకపోయాను, నిన్ను గుర్తుపట్టలేకపోయాను కళావతి అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక ఇంతలోనే అపర్ణ నాన్న రాజ్ అనగానే మమ్మీ డాడీ అని చెప్పి సుభాష్ని అపర్ణని హత్తుకుంటాడు. ఇక సీతారామయ్య ఇందిరాదేవి అందరూ కూడా రాజును చూసి సంతోషపడుతూ ఉంటే ఇక రుద్రాణి అయితే అలానే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది రాజుని. రాజు అయితే నేను నేను కారు ఎక్కి మీ దగ్గరికి వద్దాం అనుకున్నాను మమ్మీ, ఇంతలోనే ఎవరో తెలీదు చాలా బలంగా తలకి గాయం వేసి తల తలకి కొట్టారు, అంతే, నాకు ఏం జరిగిందో నాకేమీ అర్థం కాలేదు అనగానే కావ్య, ఏమండి మీరు బ్రతికి ఉన్నారన్న విషయం ఇంట్లో అందరికీ చెప్పాను, కానీ ఇంట్లో అందరూ కూడా నన్ను నమ్మలేదు, కానీ అత్తయ్య నేను ఇద్దరం కూడా మీకు గతాన్ని గుర్తు చేయాలని అనుకున్నాము అని చెప్పి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే ఇంతలోనే ఇక యామిని అయితే పరుగు పరుగున ఇక హాస్పిటల్కి వస్తుంది. రావడం రావడంతోనే చాలా కోపంతో రాజ్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక రాజ్ వెంటనే వెనక్కి తిరిగి చూడగానే యామిని, రాజ్ నేను రాజ్ నీ యామినిని, నన్ను నన్ను మర్చిపోయావా అనగానే నిన్నెందుకు మర్చిపోతాను, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, నువ్వు నన్ను జీవితంలో నన్ను ఎంత బాధ పెట్టావో నాకు తెలుసు, అలాంటిది నిన్నెలా మర్చిపోతాను అనగానే రాజ్ నేను నీ కోసం నేను నీ కోసం వచ్చాను రాజ్, నీ ప్రేమ కోసం వచ్చాను, నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, నువ్వు నాకు దక్కకపోతే నేను చచ్చిపోతాను రాజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులు అయితే యామిని చుట్టూ తిరుగుతారు. ఈవిడ్ని అరెస్ట్ చేసి తీసుకురావాలని అనుకున్నాం మేడం, కానీ ఈవిడ మమ్మల్ని అందరినీ కూడా ట్రాప్ చేసి పక్కదారి పట్టించి ఇగో ఈ రకంగా పారిపోయి వచ్చింది అని చెప్పి పోలీసులు అంటారు. అప్పు వెంటనే, ఏ యామిని నువ్వు చేసిన పనులన్నీ కూడా నాకు అన్నీ తెలిసిపోయాయి, నువ్వు మా బావని మా అక్కని చంపాలని చూసావు, అలాగే ఇక మా బావకి ఇక గతం మర్చిపోయాడని తెలుసుకుని కావాలనే ఇక మా బావని ట్రాప్లో దించావు, నీ కథలన్నీ మాకు తెలిసాయి, నడు నీ చేతులారా నువ్వే చేసుకున్నావు, నీ గోతిని నువ్వే తెరుచుకున్నావు అని చెప్పి అంటూ ఉంటే, లేదు రాజ్ నన్ను ప్రేమిస్తున్నాడు, రాజ్కి నేనంటే ప్రేమ, ఈ కళావతి అంటే ఇష్టం లేదు, ఈ కళావతి అంటే అస్సలు నచ్చదు రాజ్కి, రాజ్కి తగ్గ జోడిని నేను అని చెప్పి అంటూ ఉంటుంది పిచ్చి పిచ్చిగా. ఇక అప్పు అక్కడే ఉండగా ఎమ్మటే ఇక సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా యామిని చేసిన పనులన్నీ తెలుసుకొని ఇక అప్పు పక్కకి లాగి అపర్ణ అయితే చంప చెల్లుమని కొడుతుంది. ఇదిగో నా కొడుకు నా కోడల్ని విడదీయాలని చూసావా, నిన్ను నీకు నిన్న నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇక పీక నొక్కి రెండు చంప దెబ్బలు వాయిస్తుంది. అనగానే ఒక్కసారిగా అప్పు అయితే, ఆంటీ మీరు పక్కకు రండి, ఇలాంటి వాళ్ళతో మనకు మాటలు ఎందుకు, ఈమెని వెంటనే అరెస్ట్ చేయమని ఆర్డర్స్ కూడా నాకు వచ్చాయి, పద నడు పోలీస్ స్టేషన్కి పద అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే యామిని అయితే పిచ్చిదానిలాగా సైకోలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇక వెంటనే మెల్లగా అక్క రుద్రాణి అయితే ఏమీ మాట్లాడలేక కావ్యని అలాగే రాజుని చూసి ఇక ఒక్కసారిగా షాక్లోనే ఉంటుంది. ఇంతలోనే ఇద్దరు పోలీసులు వచ్చి ఇక రుద్రాణిని పద అన్నాడు అనగానే ఏమీ అర్థం కాదు కుటుంబం అందరికీ కూడా. ఇక అపర్ణ అందరూ కూడా ఏంటి ఈమెను ఎందుకు పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారు అనగానే, మేడం మీకు తెలియదు కదా, ఇక రాజ్ సార్ని గట్టిగా తల మీద కొట్టిన దొంగల ముఠా అయితే దొరికింది. వాళ్ళు నిజాన్ని మొత్తం బయట పెట్టారు. రాహుల్ రుద్రాణి అనే వ్యక్తులు మాకు డబ్బిచ్చి ఈ వ్యక్తిని చంపమన్నారని ఇక మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది మేడం అనగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ఈ ఆమెని బయట అమ్మాయి కాబట్టి ఏదైనా చేసిందన్నా అందులో అర్థం ఉంది, కానీ ఇంట్లో ఉంటూనే పెంచుకున్న పాములాగా కాటైపోయావంటే నువ్వు ఎలాంటి దానివో మేము ఊహించలేకపోతున్నామని చెప్పి రుద్రాణి గురించి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. రాజుని చంపాలని ప్రయత్నించిన నిన్ను, రాజుని గతాన్ని మర్చిపోయి తన దగ్గర పెట్టుకున్నందుకు నిన్ను ఇద్దరినీ కూడా అరెస్ట్ చేస్తున్నానని చెప్పి ఇక అప్పు అయితే ఇక రుద్రాణిని అరెస్ట్ చేస్తుంది. ఆగు అప్పు అని చెప్పి ఇక కావ్య వచ్చి రుద్రాణి చంప చెల్లు అనిపిస్తుంది. రుద్రాణి గారు, మీ మీద ఒకప్పుడు నాకు పెద్దరని గౌరవం ఉండేది, కానీ ఎప్పుడైతే నా భర్తని చంపాలని ప్రయత్నం చేశావో అప్పుడే అప్పుడే నీ పెద్దరికం మొత్తం కోల్పోయావు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకుండా జీవితాంతం జీవిత ఖైదులాగా బ్రతకాలి అని చెప్పి కావ్య అయితే రుద్రానికి ఊహించని షాక్ ఇస్తుంది. ఇక వెంటనే కావ్య రాజ్ ఇద్దరు కూడా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతారు. ఇక అక్కడి నుంచి దుగ్గిరాల కుటుంబం అయితే ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. రుద్రాణి అలాగే అనామిక ఇద్దరు కూడా పోలీస్ జీపు ఎక్కి ఇక అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్.